నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, భాద్రపద శుక్లపక్ష పంచమిని ఋషి పంచమిగా జరుపుకుంటాము. సప్త ఋషుల్ని కూడా ఆ ఒక్కరోజు అట్లీస్ట్ వారిని తలుచుకోవటం అనేది మనకి తెలిసినటువంటి విషయమే, మన పెద్దలు నేర్పించినటువంటి విషయం.
<unintelligible>
ఒకవేళ ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి గుర్తు చేసేటటువంటి ప్రయత్నమే ఈ వీడియో వీడియో మరి ఈ సప్త ఋషుల్ని కూడా ఎలా తలుచుకోవాలి, వారికి కృతజ్ఞతని ఎలా ఆవిష్కరించాలి, ఎందుకు ఆవిష్కరించాలి అంటే ఏం చెప్తారు సార్?
అంటే నిజానికైతే గనక ఇక్కడ ఋషి పంచమి అనేది ఏంటంటే గనక నిజంగా చెప్పాలంటే అసలు ఇది క మగాళ్ళ కోసం కన్నా కూడా ఆడవాళ్ళ కోసం ఉద్దేశించి చేసేదనేది.
ఆడవాళ్ళు. అంటే రజస్వల దోషాల నుంచి.
తొలగించడానికి ఈ ఋషి పంచమి అనేది నొక్కి వక్కాణించి ఉన్నారు.
<chuckles>
సరే దాంట్లో పాత పుస్తకాలు తిరగేస్తే గనక కనీసం ఒక మూడు కథలైతే ఉంటాయి. ఇప్పుడు అది ఒకే ఒక కథకి పరిమితం చేసేసి ఉన్నాయి కొత్త ప్రింటింగ్‌లో.
ఆ కథ చదువుకోవాలా ఆ రోజు?
అంటే వ్రతం చేసే వాళ్ళ కోసమే ఇప్పుడిది. అంటే మనం ఋషి పంచమి వ్రతం అనేది ఏదైతే ఉంటుందో ఆ వ్ర ఇగా అదే ఏదైతే ఇప్పుడు మీరు స ఏడుగురు ఋషుల్ని మనం ఆహ ఆవాహన చేస్తాం.
వ్రతం ఉంటుందా? ఎలా ఉంటుంది సార్ అది? సప్త ఋషులు.
ఇప్పుడు మనకి ఈ సత్యనారాయణ స్వామిలో నవగ్రహాలు, అష్టదిక్పాలకులు ఎలా చేస్తామో ప్రత్యేకంగా పె ఈ మొత్తం ఆహ్, హ్మ్.
వ్రతంలా ఉంటుంది.
బ ఈ మొత్తం ఏడుగురు సప్త ఋషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అందరిని మనం తలుచుకుంటూ వాళ్ళ పూజ ఉంటుంది.
ఓకే, నాకు తెలిసిన నేనా పూజ మాత్రమే తెలుసు. ఆ తలుచుకొని చేయటం.
అదే వ్రతంలో పూజ కూడా ఉంటది.
ఓకే ఓకే.
ఆ పూజలో మళ్ళీ అరుంధతి అష్టోత్తరాలుంటాయి, సప్తమహర్షులకి అష్టోత్తరాలుంటాయి.
ఓకే ఓకే
ఇవి మనం చేసుకుంటూ వ్రతం చేయటం అని. ఈ వ్రతంలో మళ్ళీ నియమం ఏంటంటే గనక ఈరోజు మనము ఆహ్, డ కాసిన పళ్ళు ఆహ్, మనం కాయగూరలు గాని అలాంటివి కాదు. భూమి నుంచి ఉంటాయి కదా! అంటే చిలకడ దుంప అనుకోవచ్చు, దుంపలు అనుకోవచ్చు, వేరుశనగ అనుకోవచ్చు.
దుంపలు.
అలాంటి ఆహారం తిని చెయ్యాలి ఇవాళ. సో, అంటే భూమి నుంచి డైరెక్ట్‌గా ప ప్రకృతి సిద్ధంగా వచ్చినవి ఏవైతే ఉంటాయో వాటినే ఆహారంగా స్వీకరించాలి అని. సో, అంటే ఇక్కడ మనకేంటంటే ఒక రకంగా భూమి నుంచి వచ్చేవేంటంటే వాటికి ఎటువంటి మలినం అంటదానికి ఉండదు. సో సో, అందుకని మనం ఆ రకంగా కూడా మనం అంటే పె వాళ్ళ దృష్టి అనేది చాలా దూరదృష్టి అనేది ఉంటుంది మన యొక్క హిందూ దాంట్లో ధర్మంలో.
అదొక ఓ <chuckles>
సో, ఆ రకంగా మనకేంటంటే భూమి నుంచి వచ్చినవి వాళ్ళ ఆహారంగా స్వీకరించమని చెప్పారు. ఆ రకంగానే మనం చెయ్యాలి. ఈ యొక్క ఋషి పంచమి వ్రతము అనేది ఏదైతే ఉంటుందో. తర్వాత రెండోదేంటంటే ఇక్కడ మొదట ఏదైతే ఆడవాళ్ళకంటే ఆ యొక్క రజస్వల విధానం ఏదైతే ఉంటుందో ఇక్కడ కూడా అక్కడ ఏంటంటే మనకి ఈ మూడు దుష్ట శక్తులనేది ఉంటాయని చెప్పి. చండాలి అనేది అంటే మొదటి రోజు ఏదైతే ఋతుక్రమం కనబడుతుందో, ఆ ఋతువు అనేది కనపడుతుందో దాన్ని చండాలి అన్నారు. సో, రెండో రోజు కనపడేదాన్ని బ్రహ్మఘాతి అన్నారు.
హుహు.
సో, మూడో దాన్ని కనపడేదాన్ని జాకిత అన్నారు.
హుహు.
అలా అంటే ఇవన్నీ తెలియ మనము ఏమంటాం నెక్స్ట్ జనరేషన్‌కి తెలియాలన్న ఉద్దేశంతో అనేది చెప్తున్నా.
ఎగ్జాక్ట్‌లీ చెప్పటమే.
అలా మూడు రకాలైన చెడు రక్తం మన నుంచి వస్తుంది. అంటే ఏదైతే చెడు రక్తం ఉందో దాన్ని మనం చెడు శక్తులు అంటున్నాం.
హ్మ్. హ్మ్.
సో, ఆ రకంగా ఈ చెడు రక్తం పోయి మళ్ళీ శుద్ధి అవ్వడం అనేది నాలుగో రోజున మనం స్నానం అనేది చెప్పాం. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇది జనరల్‌గా చెప్పింది. మామూలుగా మనకి చెప్పాల్సొస్తే ఏమవుతుందంటే కొంత కొంతమంది అంటే ఇప్పుడు మేము గురువుల హోదాలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఆడవాళ్ళ సమస్యలా, మగవాళ్ళ సమస్యలా అనేది ఒక్కోసారి ఉండదు.
హ్మ్.
సో, మాకు నాకు అప్పుడప్పుడు కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు. ఏవండీ మాకు ఆహ్, ఏడు రోజులైనా, ఎనిమిది రోజులైనా కూడా ఒకసారి ఋతువు కనపడుతూ ఉంటుంది. మేము అప్పుడు శుద్ధి నాలుగో రోజు చేసుకోవాలా?
ఏడో రోజు చేసుకోవాలి.
మాకు కనబడేదాకా చేసుకోవాలా?
యాహ్! యాహ్! కరెక్ట్.
సో, అనేది కూడా వస్తుంది. కానీ ఇక్కడ ఏదైనా సరే ధార్మిక గ్రంథాల్లో చెప్పింది మటుకు ఈ నాలుగు రోజులే చెప్పారు.
హ్మ్. ఐదో రోజు, ఆరో రోజు కనపడినా దాన్ని కన్సిడర్ చేయ హ్మ్.
సో, ఆరో రోజు అనేది కనపడే కన్సిడర్ చేయక్కర్లా. అది మీ యొక్క శరీర తత్వం బట్టి ఏర్పడిందే తప్ప, ఇక్కడ మనం సంప్రదాయబద్ధంగా అయితే గనక మూడు రోజులు ఈ యొక్క దుష్ట శక్తులనేది చెప్పారు.
హ్మ్.
నాలుగో రోజు శుద్ధి అని చెప్పారు. కనుక ఇంక మిగతాదనేది వారి వారి యొక్క శారీరక ధర్మం మీద ఉన్నదే తప్ప మనకి శాస్త్రంలో తెలియజేయలేదు.
హ్మ్.
కనుక ఆ రకంగా చేసుకోవటం అనేది జరుగుతుంది. సో, ఇక్కడ మనకి ఇందులో కూడా ప్రధానంగా ఉన్న కథ కూడా ఏవైతే మూడు కథలున్నా మూడు కథల్లో కూడా ప్ర మనకి కనపడేది అంతా కూడా ఒకటే దాని యొక్క సారాంశం. ఎవరైతే ఈ రజస్వల సమయంలో వాటి అంటు దోషాలను వాటిని పాటించకపోవడం, తర్వాత వాళ్ళు చెడు జన్మలెత్తటం, ఇవే మనకి సారాంశం, మెయిన్ సారాంశం. ఏ ఎన్ని రకాల కథలున్నా ఫైనల్‌గా ఆ కథలన్నిట్లో మూలసారం ఒకటే. అందుకని ఇక్కడ కథ కథ అన్నీ చెప్పుకోక్కర్లా.
హ్మ్. హ్మ్. <chuckles>
సో, మెయిన్ ప్రధానంగా ఉన్నదైతే అదే ఉంది.
హ్మ్.
సో, ఆ రకమైన దోషాలు పోవటం కోసం అని చెప్పి ఈ ఋషి పంచమి అనేది.
హ్మ్.
అంటే అందుకని ఇక్కడ ఆడవాళ్ళు అంటే ఇప్పుడు పే- ఎవరైతే కన్యపిల్లలు అనేది, తర్వాత సుమంగళులు అనేది వీళ్ళందరూ ఖచ్చితంగా పాటించి తీరాలి అని.
మరి పూజా విధానం మాకు తెలీదు. ఆహ్, మా పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్పలేదు. మరి ఆ రజస్వల దోషాలు ఓన్లీ దోషం కింద ఎలా కన్సిడర్ చేస్తారు? ప్రతి నెల ఇంట్లో కలిపేయటం కూడా దోషం కింద కన్సిడర్ చేస్తారా? హ్మ్.
అంతేగా ఇప్పుడు మనము కాలమాన పరిస్థితుల ప్రకారము దాన్ని మనం కలిపేస్తున్న అవకాశం లేక.
కలిపేసుకుంటున్నాం. హ్మ్.
సో, ఇప్పుడు ఇదివరకంటే బోలెడు మంది ఉమ్మడి సంసారాలు ఉండేవి కాబట్టి ఒకళ్ళు బయట ఉన్నా కానీ వాళ్ళు పక్కన పెడితే మిగతా వాళ్ళు చేయడానికి ఉండేది.
వాళ్ళకి వీలుండే. అవును.
ఇవాళేమో నేనే రాజు నేనే మంత్రి అయినప్పుడు ఎలా కుదురుతుంది?
ఎలా కుదురుతుంది?
మనం కొన్ని కొన్ని తప్పదు.
హ్మ్.
కానీ ఇలాంటివి ఏవైతే దోషాలు ఉన్నాయో ఆ దోషాలని మనం శుద్ధి చేసుకోవడం కోసమే ఇలాంటి విధానం ఇచ్చారు మనకి.
మరి ఏం చేయమంటారు ఆ రోజున?
అంటే ఇది ఇప్పుడు మనకి ఏదైనా సరే వ్రతంగా మనం ఆచరించలేకపోయినా కనీసం ఈరోజు ఏడుగురు సప్త ఋషుల్ని మనం తలుచుకోవటం అనేది, స్మరించుకోవటం అనేది.
స్మరించుకోవటం. హ్మ్.
తర్వాత అవకాశం ఉండి ఏదైనా సరే శక్తి ఉంటే కనుక ఎవరినైనా ఒక పెద్దవాళ్ళని పిలిచి భోజనాలు పెట్టడం.
హ.
దంపతులకి. ఆ రకంగా చేసింది వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవటం అనేది చాలా మంచి ఫలితం వస్తది.
హ్మ్.
ఆ రకంగా వాళ్ళే మనం సప్త ఋషులుగా భావించుకోవటం.
హా.
ఒక ఆవిడ అరుంధతి అనుకోండి.
ఒక పుణ్య స్త్రీని కూడా ఇంటికి ఆహ్వానించి భోజనం పెట్టడం, ఏడుగురికి భోజనం పెట్టడం, మగవారు
హ్మ్. పెట్టడం. అంటే ఏడుగురికి పెట్టలేకపోయినా కనీసం ఏడుగురు పెట్టే స్తోమత ఉంటే అలాగా.
ఆ పెట్టుకోవచ్చు కదా.
ఒకవేళ పెట్టుకోలేకపోతే ఇలాగైనా చేయొచ్చు. సరే ఈ లేదు అంటే ఏదైనా ఖచ్చితంగా వృద్ధాశ్రమాలు ఏవైతే బీదల కోసం ఉద్దేశించబడింది. అంటే గొప్పవాళ్ళు వాళ్ళకేంటంటే ఇవాళ ముప్పై వేలు నలభై వేలు కట్టేసి అది వేరు. వాళ్ళకి స్తోమత ఉండి చూసేవాళ్ళు లేక ఉంటున్నారు. కానీ నిజంగా ఎవరికైతే స్తోమత లేక అనాథాశ్రమాలు ఉన్నాయో అక్కడ మనం ఏదైనా సరే దానం చేసినప్పుడు మాత్రమే అది ఇంత మరింత పుణ్యాన్ని ఇస్తుంది.
ఖచ్చితంగా.
సో అలా ఏదైనా మీకు తెలిసిన వృద్ధాశ్రమాలు అలాంటివి బీదాశ్రమాలు ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ మనం శక్తి కొద్దీ ఏదైనా దానం చేసినా కూడా ఇదే రకమైన పుణ్యం వస్తుంది.
రైట్, డొనేట్ చేయమంటున్నారు.
సో
అయితే ఈ రజస్వల దోషాల నుంచి బయటపడటానికి ఆ అంటే ఇవి చేస్తూ మీరు చెప్పినటువంటి దానాలు, ఈ డొనేషన్స్ చేస్తూ ఇంకా ఏమైనా స్విచ్ వర్డ్స్ రూపంలో చదువుకోవటానికి ఏమైనా ఉందా?
అంటే ఇక్కడ మామూలుగా కూడా వీటికి ఇవాళ మనకు వచ్చినప్పటికి ఏంటంటే ఇక్కడ చిన్న అమ్మవారి మంత్రం అనేది అయితే ఉంటుంది.
ఇస్తారా, చెప్తారా?
తర్వాత స్విచ్ వర్డ్ కూడా ఉంది. సో ఇక్కడ ఏంటి అంటే కనుక ఓం మహాశక్తియే శాపానుగ్రహ కారిణ్యే నమః.
ఓం మహాశక్తే శాపానుగ్రహ కారిణ్యే నమః.
ఏ అనుగ్రహ కారిణ్యే నమః. అది అనుగ్రహాన్ని పొందేలాగా చేయమని చెప్పి అది శక్తానుసారం చదువుకోవటం.
శాపం నుంచి మమ్మల్ని విముక్తి చేసేటటువంటి అనుగ్రహానికి.
సరే, ఇందాక మనం చెప్పాం బయట ఎవరిని పిలిచి భోజనాలు పెట్టకపోయినా ఉన్నంతలో ఇవాళ మనం అమ్మవారికి నివేదన చేసినా కూడా ఇవాళ మనం ఇంట్లో ఏవైతే వండుకుంటున్నామో ఆ యొక్క పదార్థాలని వండుకోవటం. తర్వాత ఇవాళ మొత్తం అన్ని పదార్థాలు కూడా మనకి ఇలా తాజాగా కాకుండా భూమి నుంచి వచ్చింది ఏదైనా సరే ఒక్కటైనా వంటకం ఉండేలాగా కనీసం. అంటే మనం ఉప ఏదైతే వ్రతం ఉందో ఆ వ్రత నియమాలు అలాగో చెప్పాం. కానీ అవన్నీ మనకి చేయటం చేత కాదు అంటే కనీసం ఇవాళ ఏదైనా సరే వేరుశనగతో చేసిన వంటకం కానీ, ఇలా బంగాళదుంపలతో చేసిన వంటకం కానీ ఏదైనా ఒక్కటైనా సరే నివేదన చేయటం అనేది కూడా మంచి ఫలితం ఇస్తుంది.
రైట్. మరి స్విచ్ వర్డ్ రూపంలో కూడా
ఇక స్విచ్ వర్డ్గా చూసినట్టయితే కనుక erase all sins.
Erase all sins.
Right.